ఆయన కొంచెం తిక్కుంది, కానీ ఆ తిక్కకు లెక్కే లేదు. ఇదేదో పవన్ కళ్యాణ్ గురించి అనుకునేరు, కాదండి, అచ్చంగా అచ్చోసిన ఆంబోతులో ఉండే మన kim మామ గురించి. అసలు ఇప్పుడు kim మామ అంత పెద్ద తప్పేం చేశాడు అని అనుకుంటున్నారా? అసలు మనోడు మంచి ఎప్పుడు చేశాడు గనక మన kim మామ ఏది చేసినా సంచలనమే, ఏ నిర్ణయం తీసుకున్నా అందులో పైశాచికత్వమే. అసలు మనోడు కదిలితే మనిషి కాదు, లేస్తే జంతువులు కూడా పోటీరావు. అంతటి మహత్కీర్తి ఉన్న kim మామ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు చెప్పబోతున్నాం. మన కొరియా అనగానే గుర్తుకు వచ్చేది నార్త్ కొరియా మాత్రమే. ఇంకో కొరియా ఉందా? అదెక్కడుంది? అక్కడ కూడా కిమ్ను పాటించే పైశాచిక అన్నదమ్ములు బావబామరుదులు ఉన్నారా అని అనుమానం వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అయితే నార్త్ కొరియాకు సౌత్ కొరియాకు ఇండియాకు పాకిస్తాన్కు ఉన్నంత తేడా ఉందండి. ఒక దేశం అభివృద్ధి వైపు చూస్తే మరొకటి అణుబాంబుల వైపు చూస్తుంది. అంటే నక్కకు నాగలోననుకున్నంత తేడా ఉందన్నమాట. దేశాల పరిస్థితి అలా ఉంచితే అధ్యక్షుల పరిస్థితి ఇంకోలా ఉంది. అక్కడ అంతా డెవలప్మెంట్ అని పరిగెత్తితే మన kim మామ మాత్రం పైశాచికం వైపు పరిగెత్తుతున్నాడు. నార్త్ కొరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో అధినేతకు కూడా తెలియదు. అమెరికాను సైతం గడగడలాడించగలిగిన సత్తా మన పొట్టి బుడంకాయకు ఉందట. అంటే దేశ సంపద అంతా తీసుకుపోయి అణుబాంబులు గన్నుల మీద పెడితే అక్కడ పెన్నులు ఎక్కడ పనిచేస్తాయి? ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు నిలబడుతుంది? kim మామ రూటే సపరేట్ అని అక్కడి ఎన్నికల విధానం చూస్తేనే అర్థమవుతుంది. ప్రపంచంలోని అన్ని దేశాల మాదిరిగానే kim మామ కూడా ఎన్నికలు పెడతాడు. అయితే అన్ని దేశాలనే నార్త్ కొరియా ఫాలో అయితే మన kim మామ మార్క్ ఏముంటుంది? ఇక్కడ ఒక డిఫరెంట్ స్టోరీ ఉంది. ఎన్నికల టైంలో దేశంలోని ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి వెళ్ళాలి. ఎవరు ఓటు వేయకపోయినా kim మామ స్టైల్లో కోటింగ్ ఉంటుంది. అంటే అదేదో మంచి నిర్ణయమే అనుకునేరు. అక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఓటు వేయడానికి వెళ్తే అక్కడ ఉండే అభ్యర్థి మన kim మామ మాత్రమే ఉన్న ఒక్కడికే ఓటు వేసి రావాల్సిందే. మామ షాడిజం మామూలుగా లేదు కదా, అట్లుంటుంది మామతోటి. kim రాజ్యంలో ఎవరైనా దొంగతనాలు, దోపిడీలు, మోసం చేస్తే చేసినోడికి మాత్రమే కాదు, వాళ్ళ తాత నుంచి పిల్లల వరకు అందరిని తీసుకెళ్లి జైల్లో వేస్తారు. అంటే రక్తంలోని ఆ డిఫెక్ట్ ఉందని మన కొత్త డాక్టర్ గుర్తించాడన్నమాట. అయినా kim మామ అంటే కిమ్మే పోయిగా. చిన్న పిల్లలపై అత్యాచారం చేస్తే వాడిని ఏ అణుబాంబు మీద పడుకోబెడతాడనుకునేరు. అంతకు మించిన శిక్షను మన సైంటిస్ట్ మామ కనిపెట్టాడు. వెదురు బొంగుల మొక్కలను భూమిలో నాటేసి దానిపైన అత్యాచారం చేసిన వాడిని పడుకోబెట్టి మేపుతారు. ప్రపంచంలో ఏ చెట్టుకు లేని గుణం ఆ మొక్కకు ఉంది. అదేంటంటే రాతిని కూడా చీల్చుకొని బతుకుతుంది. అలా మొక్క మీద పడుకోగానే కొన్ని రోజులకు మనిషిని చీల్చుకొని పెరుగుతుంది. ఆ టైంలో అతడు పడే బాధను లైవ్లో అందరికీ చూపిస్తారట.
మన kim మామకు సేవ చేయడానికి 11 ఏళ్ల నుంచి 21 ఏళ్ల మధ్య వయసున్న పిల్లలను తీసుకొని అంతఃపురంలో ఉంచుతారట. అంతేకాదు, ప్రతి ఏడాదికి ఒకసారి మళ్ళీ కొత్త వాళ్ళను మారుస్తారు. అంతేకాదు, ఇలా అమ్మాయిలను ఏడాదికి ఒకసారి మార్చడానికి ఒక ప్రత్యేకమైన బెటాలియన్ కూడా ఉందట. అదే దేశం మొత్తం జల్లెడపట్టి వాళ్ళని వెతికి తీసుకొని వస్తారు. దాదాపు ప్రతి ఏడాది 1000 మంది బాలికలను మారుస్తుంటారు. ప్రతిరోజు వాళ్ళకి ఇష్టమైన వారిని kim ఎంచుకుంటాడు. ఇలా పైశాచికానికి పరాకాష్ఠగా kim చెలరేగిపోతున్నాడు. kim ఇన్ని చేసినా ఆ దేశంలో ఎవ్వరూ ప్రశ్నించరు. ఎందుకంటే ఆ దేశంలో kim ఒక దైవంతో సమానం. దేవుడి సేవ కోసమని పిల్లలను పంపిస్తారట. ప్రతి ఇంట్లోనూ ఒక రేడియో నిత్యం వాగుతూనే ఉంటుంది. అందులో kim తోపు, తురుము, దేవుడు అని చెబుతూనే ఉంటారు. అలా ప్రతి ఒక్క మెదడులోకి kim ఏది చేసినా కరెక్టే అని చెబుతుంటారు. అంతేకాదు, అక్కడ ప్రభుత్వం కేవలం కొన్ని ఛానల్స్ను మాత్రమే అందిస్తుంది. వాటిని మాత్రమే ప్రజలు చూడాలి. ఇంటర్నెట్ సదుపాయం కూడా వాళ్ళకు అందుబాటులో అస్సలు ఉండదంట. అంతేకాదు, నార్త్ కొరియన్ ప్రజలు విదేశాలకు సంబంధించిన ఏ ఏ పుస్తకాలు, చరిత్ర తెలుసుకునే ఛాన్స్ అస్సలు ఉండదు. ఆ ప్రయత్నం చేసిన వాళ్ళు నడి రోడ్డులో కాల్చేస్తారట. చిన్న పిల్లలకు kim తాత తండ్రికి సంబంధించిన చరిత్రను మాత్రమే టీచర్లు చెబుతుంటారు. వాటిని పిల్లలు నేర్చుకోవాలి. టెక్నాలజీని కూడా ఎవ్వరికి పడితే వాళ్ళకు నేర్పరు. ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి kim మాత్రమే దైవంగా భావించి అతడి కోసం చనిపోవడానికి సిద్ధం అనుకునే వాళ్ళకు మాత్రమే నేర్పుతుంటారట. ప్రతి ఇంట్లోనూ kim తాత kim ఇల్ సంగ్ ఫోటోను, తన తండ్రి ఫోటోను ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి. అక్కడ ఏ మతాన్ని పూజించరాదు. కేవలం నాస్తికులుగా బతుకుతూ తన తాత తండ్రి ఫోటోలను మాత్రమే మొక్కాలి. రోడ్లపై kim తాత విగ్రహం కనిపిస్తే అందరూ ఆగి మొక్కి వెళ్ళాలి. లేదంటే తెలుసుగా, మేరా నామ్ kim హై అంటారు. వరదల టైంలో అధికారులు సరిగ్గా పనిచేయలేదని సైన్యాధికారులు ఉరితీశాడు. కరోనా టైంలో ప్రజలను కాపాడలేకపోయారని డాక్టర్లను రోడ్డుపై కాల్చిపడేశాడు. ఆహారం రుచికరంగా లేదని వంట వాళ్ళను బావిలో తోసేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే kim ఆగడలకు అంతే లేదు. ఎవడైనా తాలిబాన్ వచ్చి బాంబ్ లగా దెంగే అని kim గురించి తెలిసిన ప్రతి ఒక్కరు తిట్టుకుంటారు. ఆ లెవెల్లో మనోడి పర్ఫార్మెన్స్ ఉంటుంది. దేశంలోని ప్రతి ఒక్కరూ ఆర్మీలో పనిచేయాల్సిందే. ఆర్మీలో పనిచేసే మహిళకు పీరియడ్స్ రాకుండా ఇంజక్షన్లు చేయిస్తాడు. అమ్మాయిలకు ఓన్లీ షార్ట్ హెయిర్ మాత్రమే ఉండాలని నిబంధన కూడా పెట్టేశాడు. ఇక అబ్బాయిలకు ఒక 15 రకాల హెయిర్ స్టైల్స్ మాత్రమే అనుమతించాడు. అవి మాత్రమే చేయించుకోవాలి. కాదని కాంపౌండ్ వాళ్ళు దాటితే మాత్రం చేసినోడు చేయి, చేయించుకున్నాడు తల రెండూ ఉండవు. kim వంశంలో పెట్టుకున్న పేర్లను ఎవ్వరూ పెట్టుకోకూడదు. kim స్టైల్ను కానీ హెయిర్ స్టైల్ను కానీ ఎవ్వరూ కాపీ కొట్టకూడదు. నార్త్ కొరియాలో సినిమాలు తీయడానికి ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో సౌత్ కొరియాలో ఒక టాప్ హీరోను కిడ్నాప్ చేసి తన దేశంలో సినిమాలు చేయించాడు. అది కూడా తనకు నచ్చిన స్టోరీ తనే రాసుకున్నాడట. పాపం ఆ హీరో నానా పాటలు పడి మేకప్ కోసం అమెరికా వెళ్తానని చెప్పి సౌత్ కొరియాకు పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నాడు. మరి kim మామ అంటే మామూలుగా ఉండదు కదా.